సెవెన్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా మైనార్టీలకి అనంతపూర్ నుంచి ఆ, రిజ్వాన్ అన్న జనరల్ సెక్రటరీగా అయితేనేమి, తబ్రేజ్ మీ ఫ్రెండ్, అలాగే రామ్తుల్లా అన్న, అలాగే అఫ్జల్ నాకి ఇది మైనార్టీ కేవలం మైనార్టీలకి ఎవరైనా ఆదుకున్నారు, మైనార్టీలకి ఎవరికైనా ఎవరైనా కానీ చేసినారంటే అది కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు. మనం ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు తొమ్మిది నెలల నుంచి పది నెలల వరకు అవుతుంది. ఇంతవరకు కూడా ఎక్కడే గాని మైనారిటీలకి మంచి పదవి ఇచ్చిండేది మనం చూసిండే దాఖలాలు ఎక్కడ కనపడడం లేదు. గతంలో ప్రభు గత ప్రభుత్వంలో వచ్చిన ఆరు నెలలకే ఇదే రంజాన్ మాసంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్సీగా ప్రకటిస్తున్నాను అని కే- ఒక బహిరంగ సభలో మాట ఇచ్చిన, అలాగే ఎలా అయితే మాట ఇచ్చినానో అలాగే నేను కట్టుబడి ఉంటానని చెప్పి మా మైనారిటీలకి ఆదుకున్న ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే అనంతపూర్ నియోజకవర్గం నుంచి అనంత వెంకటరామరెడ్డి గారు అయితేనేమి మైనారిటీల కోసం ఇంత పెద్ద ఎత్తున మైనారిటీలు రాజకీయంగా ఉండాలా, ఆర్థికంగా ఎదగాలా అనే విషయము ఆలోచించి మైనారిటీలకు మైనారిటీలకి పదవులు చూస్తే మన అనంతపూర్ జిల్లాలో కానీ అనంతపూర్ నియోజకవర్గంలో కూడా ఇన్ని పదవులు ఏ నాయకుడికి ఇవ్వలేదు. ఈ రోజు దగ్గుబాటి ప్రసాద్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ రోజు చూడాల్సిన అవసరం, గమనించాల్సిన అవసరం కూడా ఉంది. ఇంతవరకు ఒక్క మైనారిటీకి కూడా ఎక్కడే కానీ అవకాశం కనపడలేదు. అలాగే ఎన్ని మీరు కుట్రలు, ఎన్ని కుతంత్రాలు చేసుకున్నా అని ప్రజల తీర్పు, ప్రజల తీర్పుకి మేము స్వాగతిస్తూ, ప్రజల తీర్పుకి ఆహ్వానిస్తూ, ఆ ప్రజల తీర్పు కోసం వెయిట్ చేస్తాం. ప్రజల తీర్పు కోసం ఆ తీర్పు తీసుకొని మేము ముందుగానే వెళ్తున్నాం. అలాగే ఈ రోజు ప్రజలకి అదే న్యాయం అన్యాయం జరుగుతుందంటే ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అండగా నిలబడుతుందనేసి నేను చెప్పి సభాముఖంగా తెలుస్తున్నాను.
మీడియా మిత్రులందరికీ నమస్కారము. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీల పక్షపాతి. ఆయన మైనార్టీలు గుర్తించి ఈరోజు మాకందరికీ పోస్టులు ఇచ్చినందుకు ఆయన కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే మన అనంత వెంకటరామరెడ్డి గారు మన జిల్లా అధ్యక్షులు మాకు ఇచ్చినందుకు ఆయనకు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము ఈ సభాముఖంగా. అదే ఈ కూటమి ప్రభుత్వం తొమ్మిది నెలలు అయింది ఏర్పడి. ఇప్పటి వరకు అన్ని దొంగ హామీలు ఇచ్చి వచ్చిన కూటమి ప్రభుత్వము తొమ్మిది నెలలు గడిచినా కూడా ఒక దుల్హన్ స్కీమ్ ఆ, ఒకటి కూడా అమలు చేయలేదు. అలాగే పేద పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్ కూడా వాళ్ళకి చెల్లించకుండా మానసికంగా ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు కాలేజీల మీద నుండి దుంకి. ఇవన్నీ పట్టించుకోవడం లేదు. ఆ, ఇవన్నీ మేము ఆ, వీళ్ళకి మేము ప్రశ్నిస్తున్నాం. అలాగే ధర్నాలు చేసి కలెక్టర్ గారికి కూడా అర్జీ ఇచ్చాము. ఈ విధంగా ఆ, కూటమి ప్రభుత్వం మోసాలు కుట్రపూరితంగా ఉందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అలాగే చూసుకుంటే మేము మైనార్టీ ఆ, తరపున నియ నియమితమైనాము ఈరోజు. ఆ, మా గౌరవ అధ్యక్షులు లేరు మాకి. ఈ మళ్ళా మేము కలిసి వాళ్ళతో మాట్లాడతామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.